పదిహేనవ రోజు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం ఇరవై వార్డులో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. గుడివాడ మున్సిపల్ మాజీ చైర్మన్ నూగులాపు వెంకటేశ్వరరావుని ప్రత్యేకంగా కలిసి ఆయన దీవెనలు పొందారు. కాలనీలో నానికి అపూర్వ స్వాగతం పలికిన ఆటో నగర్ పెద్దలు, కార్మికులు పెద్దవారికి మంచి చేయాలన్నా, పిల్లలకు పెద్దలకు ఎవరికైనా మంచి జరగాలన్నా సీఎం జగన్ పాలన ద్వారానే సాధ్యమవుతుందని తెలియజేశారు. ప్రచారంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా యూత్ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రేమల్లి నీలకాంత్, పట్టణ యాదవ్ సంఘం అధ్యక్షులు డొక్కు రాంబాబు, మహిళా అధ్యక్షురాలు మాదాసు వెంకటలక్ష్మి, కొడాలి నాని అభిమానులు పెద్ద సంఖ్యలో ప్రజానీకం పాల్గొన్నారు.
మరి జరగనా?
అవసరం లేదన్న. Okay sir. Okay sir.
పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు నుగల వెంకటేశ్వర గారిని ఎన్నికల ప్రచారంలో కలవటం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చైర్మన్ రెండు వేల సంవత్సరం ఎన్నికల్లో గెలవటం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా గుడివాడ ప్రజలకి దగ్గరే పురపాలక సంఘానికి వాటర్ ట్యాంకుల ద్వారా ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచినీరుని అందించి ఆయన చైర్మన్ అయ్యి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా అనేక ప్రజలకి కావాల్సినటువంటి ఇళ్ల పట్టాలు కానీ మంచినీటి సౌకర్యాన్ని పెంచాలని చెప్పి అనేక రకాలుగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. రెండు వేల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆ డెబ్బై ఏడు ఎకరాలు ఇప్పుడు కట్టినటువంటి టిడ్కో ఇళ్లలో కూడా మరి రాజశేఖర రెడ్డి గారు కొన్నటువంటి పొలంలో మరి నొగలా వెంకటేశ్వరరావు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మా నారాయణ రెడ్డి గారు కావచ్చు, హనుమంతరావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పేదలకి పట్టాలు ఇవ్వాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు నేను పాదయాత్ర చేసి వెళ్తే వీళ్ళందరూ కూడా మద్దతుగా ఆయనకి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు నిరుపేదలకి ఇళ్ల స్థలాలు కావచ్చు, మంచినీటి అవసరాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దమ్ముగా ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి చెప్పేటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పేదలను ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పి వాళ్ళకి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి డీబీటీ స్కీమ్ కింద వాళ్ళ అకౌంట్లకే డబ్బులు ఇవ్వటం, అదేవిధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మరి రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్పిస్తున్నాడు, నేను కనుక మీకు మంచి చేసి ఉంటే కనుక మీరు నన్ను గెలిపించండి, లేకపోతే నాకు ఓటేయొద్దని చెప్తున్నాడు. అటువంటి వ్యక్తికి మరి నుగలా వెంకటేశ్వరరావు లాంటి పెద్దలు మాకు సపోర్ట్ చేయటం ఈ గుడివాడ పట్టణంలో కానీ ఈ పరిసర ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో తప్పకుండా మాకు కొండంత బలం. మా వెనకాల ఒక గజకేశ్వరి అంటే ఒక సింహం ఒక ఏనుగు కలిస్తే ఎంత బలం ఉంటుందో అంత బలమైనటువంటి ముద్ర ఉన్నటువంటి నుగలా వెంకటేశ్వరరావు మాకు మద్దతు తెలపటం మాకు చాలా శుభపరిణామం. ఆయనకి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తాం.
అంతేకాదు తమ్ముడు, నువ్వు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని మనం అడిగిన తర్వాతే ఆటోనగర్ రోడ్లన్నీ పడినాయి చక్కగా బ్రహ్మాండంగా వేపించాడు ఆయన.
అవును, ఐలా కింద.
రెండు కోట్లు ఇచ్చి వేపించాడు మహానుభావుడు. అంతేకాదు.